అందరికీ శరణార్థులు, సత్య న్యూస్ తెలుగు. ఇక 2026 సంవత్సరం వచ్చింది కదా, ఆ 2025కి వీడుకోలు పలికిండ్రు. ఇక అందరు కొత్త సంవత్సరం అని శుభాకాంక్షలు తెలిపిండ్రు. ఇక మన ఛానల్ ఏందైతే ఉన్నదో ఈ కొత్త సంవత్సరం జనవరి ఆంగ్ల సంవత్సరం కాబట్టి శుభాకాంక్షలు తెలపలేదు. ఇక నాట్సాన్ దత్తం దూర్లో గట్టనే ఉగాదికి చెప్పుకుందాం. కానీ ఇక అసలు ముచ్చట చూసినట్టయితే ఇక పెద్దపల్లి జిల్లా మంథని మున్సిపల్ పరిధిలోని అక్కడ పోచమ్మ గుడి కనబడుతుంది కదా, మదన పోచమ్మ గుడి. ఇక చూసినట్టయితే తెలంగాణలో జాతరలే జాతరలు. ఇక ఒక సమ్మక్క జాతర వస్తుంది. ఈ నెల 28 తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది ఉల్లో. మరి ఇప్పటి నుంచే బొచ్చెడు మంది పోతారు జాతరకు. ఇక చూసినట్టయితే నాటుసాంది ఇక పురాణ కాలం నుంచి ఇక్కడ ఇక మదన పోచమ్మ గుడి ఉన్నది ఉల్లా. ఆ గుడి కాడ అయితే ఇక జనవరి ముందరనే సంక్రాంతి ముందర పెద్ద ఎత్తున మంథని మున్సిపాలిటీ ఉన్నటువంటి పరిధిలో ఉన్నటువంటి మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడ బోనాలు డప్పు సప్పులతో వనభోజనాలు, నాడైతే వనభోజనాలు చేసేది ఇక్కడ సీతమ్మ తోట పక్క పంట ఉండుళ్ళు. ఆ పక్క పంట ఉండే అంత విశాలమైన జాగుండే. ఈనాడు అక్కడ మూలకుండే దేవాలయం తీసుకొచ్చి ఇటు కట్టిండ్రు. అందరు కలిసి మంత్రులు, అడ్లోళ్ళు, గౌలోళ్ళు అందరు కలిసి తలింత పైలేసి అప్పుడు ఈ గుడి అయితే కట్టించింది, మంచిగానే కట్టించింది. కానీ ఈ ఆకాంచి మొదలు పెడితే ఇక పోయిన పాలక వర్గం ముంగల పార్క్ కట్టించిండ్రు, అది చేసింది. కానీ అక్కడ గడ్డి అంతా పెరుగుతుంది ఉల్లా. ఆ చుట్టంతా ఎవరో మొన్న అయితే పాపం అక్కడ షెడ్ వేయించిండ్రు, ఆ బోరు మంచిగా వేయించిండ్రు, అంత మంచిగా ఉన్నది. కానీ చుట్టంతా గడ్డి అంతా జామ అయింది. సాబి అయితే బాగుంటుంది. కానీ చుట్టూ మనం చూసినట్టయితే ఈ దేవాలయం చుట్టూ జాగా మంచి విశాలంగా ఉన్నది. చుట్టూ కాంపౌండ్ కట్టి ఆ తంతలు పెట్టిందంటే ఆ బొక్కల వాగు సేమ్ జంపన్న వాగు లెక్క తానాలు చేయొచ్చు. మంచి శుభ్రంగా మంచిగా జాతర సాగుతుంది ఉల్లా. ఈ పోచమ్మ గుడి మనం చూస్తున్నాము. ఇక మనం చూసినట్టయితే ఇక మంత్రుల్లో చాలానే గుళ్ళు ఉన్నాయి గుళ్ళ. ఆ గుడికో ఈ గుడికో చిన్నగా పెద్ద కమిటీలు ఉన్నాయి. మరి ఈ పోచమ్మ గుడికి కమిటీలు లేవని బాధపడతాండ్రు. ఇక ఏనైనా మరి భక్తులు, మన భక్తులు బాగానే మంది ఉన్నారు. మరి దీనికి కూడా ఇక కమిటీలు వేసుకొని కొద్దిగా శుభ్రంగా చేసి చుట్టూ కాంపౌండ్ కట్టించినట్టయితే విశాలంగా జాగా ఉంటుంది. నాడైతే మా చిన్నతనంలో ఆ సీతమ్మ తోట పక్క పొంటి ఉండే తోటలో మంచిగా వండుకునేది మేము. మంచిగా బ్రహ్మాండంగా మన పోచమ్మ కాడికి పోయిందంటే సంబరం అనిపించేది. ఇక గట్ల లేకుండా ఎత్తాను కొద్దిగా అంతా ఇంట్రెస్ట్ తీసుకొని మరి ఏవైతే ఉన్నారో ముందులైతే మున్సిపల్ సంబంధించిన వాళ్ళు అయితే శరణార్థుల్లో మీకు దండాలు పెడతాం. అంతకుముందు మంచిగానే వేసింది రమక్క, ఆ తంతలు గింతలు పెట్టించిండ్రు. మరి ఇప్పుడు ఇక పాలక వర్గం అయితే లేదు. మరి శరణార్థులలో మరి ఏమనుకోకుర్రులో మరి దయచేసి ఇప్పుడైతే ఈ జనవరి స్టార్ట్ అయింది మొదటి ఆ మొక్కులు మొక్కుంటారు. మరి వచ్చే వారం నుంచి చాలా మంది వస్తారు. ఆ చుట్టూ ఆ గడ్డి చెదారం అయితే ఫస్ట్ అయితే తీపిచ్చి శుభ్రంగా చేయండి. శరణార్థులు ఎక్కడ ముచ్చట్లు పట్టుకొచ్చిన చుట్టూరులో కొద్దిగా నిన్నుండి చల్లగా అందరు చల్లగా ఆ పోచమ్మ దయ వల్ల ఇక సమ్మక్క జాతర కూడా మోపైందటు. ఇటు ఇక్కడ మనకు ఈ జాతర ఆ జాతర అన్ని ఉంటాయి. అందరికి శరణార్థులలో ఇక మంచి ముచ్చట్లు పట్టుకొస్తాం. కానీ ఇప్పుడైతే కొంచెం చూడుర్రి, కొద్దిగా బాగు చేసే పని చేయరు, ఆ గడ్డి లేకుండా చేయరు. చాలా మంది వస్తారు ఇక పోచమ్మ కాడికి. ఆ ఉంటాం శరణార్థులలో.
Welcome to Satya News Telugu. మనం చూస్తూ ఉన్నాం పెద్దపల్లి జిల్లా మంథని మదన పోచమ్మ. మనం చూసినట్టయితే తెలంగాణ ప్రభుత్వం మాతా శిశు సంక్షేమంకు సంబంధించి మనం ఇటు భూపాలపల్లి రూట్లో ఇక్కడ ఉన్నటువంటి ఈ పోచమ్మ తల్లికి మన మంథని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క పోచమ్మ మొక్కులు మొక్కుంటారు. మరి ఈ సందర్భంగా చూసినట్టయితే ఈ 2026కు గాను మనం చూసినట్టయితే మరి మొత్తానికైతే ఈ యొక్క జనవరి 5వ తారీఖు ఆదివారం ప్రారంభమైంది. మరి సంక్రాంతి ముందు మొక్కలు పెడతారు. లోపల చూద్దాం ఏ విధంగా ఉందో. ఇదేంటి మంథనికి సంబంధించిన మున్సిపల్ సంబంధించినటువంటి పోచమ్మ తల్లికి సంబంధించినటువంటి మొక్కులు చెల్లించుకున్నటువంటి యొక్క చూస్తున్నాం ఇక్కడ మనం. అయితే మొదటి వారం కాబట్టి భక్తులు కొంతమంది వచ్చారు. మరి చూసినట్టయితే మరి పరిసర ప్రాంతం అంతా కూడా చూస్తా ఉన్నాం. మెట్లయితే మరి పోయినసారి వేయించారు. మరి చూసినట్టయితే పరిసర ప్రాంతం అంతా కూడా మరి చెత్త చెదరంతో నిండి ఉంది. మరి ఇక్కడ చూస్తూ ఉన్నాం. మరి రాను వచ్చే వారం ఆదివారం వరకు పెద్ద ఎత్తున భక్తులు తరలి వస్తారు. ఈ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి భక్తులందరూ పెద్ద ఎత్తున తరలి వస్తారు కాబట్టి మరి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సంబంధించిన వారు దీన్ని పరిగణ తీసుకొని మరి ఇక్కడ పోచమ్మ చుట్టంతా కూడా ఈ చెత్త గడ్డి అంతా కూడా శుభ్రం చేస్తే బాగుంటుందని ఇక్కడ ప్రజలు కోరుకుంటున్నారు. ఇక్కడ భక్తులు వచ్చిన భక్తులంతా కూడా వేడుకుంటున్నారు. ఇదంతా చూస్తున్నాం మన మంథనికి సంబంధించినటువంటి మున్సిపల్ సంబంధించినటువంటి ఏరియా లోపల ఇక్కడ సెడ్ అయితే వేశారు. మరి ఇక్కడ ఏం లేదు, ఈ చెట్లు చెదారం అనేది మనం చూస్తూ ఉన్నాం. గడ్డి చాలా పెరుగుతూ ఉంది. ఇక్కడ పార్క్ కూడా ఉంది. మరి ఇక్కడ ఈ ప్రాంతం అంతా కూడా చుట్టూ మనం చూసినట్టయితే ఆ మొత్తానికైతే ఇక్కడ చుట్టూ ఈ చెత్త చెదారం లేకుండా మున్సిపల్ వారు బాగు చేస్తే బాగుంటుందని చెప్పి ప్రజలు కోరుకుంటున్నారు. ఇదండి మరి లోపల వీళ్ళు కూడా చూద్దాం ఎలా ఉంటుందో. పోచమ్మ తల్లి యొక్క గర్భగుడి మనం చూపిస్తూ ఉన్నాం. ఇక్కడ చూసినట్టయితే పోచమ్మ తల్లి గర్భగుడి ఈ చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ మరి పెద్ద ఎత్తున వచ్చే వారం భారీ ఎత్తున ఉంటుంది. మరి పోచమ్మ కాడికి ఈ సందర్భంగా మనం చూస్తూ ఉన్నాం. మీకు వెళ్ళి చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ పక్కనే బొక్కల వాగు ఉంటుంది సమీపంలో. మరి ఏదైతే ఉందో చుట్టూ మరి ఇక్కడ ఈ యొక్క దేవస్థానానికి సంబంధించి చుట్టూ పర్యాటక గోడ కట్టి చక్కటి గడ్డి లేకుండా చేస్తే బాగుంటుందని మరి ప్రజలు కోరుకుంటున్నారు. మొన్ననే ఒక దాతలు ఇక్కడ షెడ్ వేయించారు. అదేవిధంగా ఇక్కడ మోటార్ కూడా బాగు చేయించారు. మరి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపాలిటీకి సంబంధించిన వాళ్ళంతా కూడా ఈ యొక్క గుడి ఒక బాగోలు చేస్తే బాగుంటుందని చేస్తా ఉన్నారు. చాలామంది వచ్చారు ఈరోజు కూడా. చూస్తా ఉన్నాం గడప గుడి చాలామంది వస్తుంటారు. వచ్చే వారం అయితే చాలా మంది వస్తారు. శరణార్థి శరణార్థి, ఇది మొదటి వారమా? ఇక సంక్రాంతి ముందు మొక్కులు ఉంటారు పోచమ్మ తల్లికి. మంది వస్తారా? శరణార్థి శరణార్థి మనం చూస్తా ఉన్నాం. వీళ్ళే లోపల ఉన్నటువంటి వాళ్ళంతా పంబాలోళ్ళు, వీళ్ళు వారసత్వంగా వస్తున్నారు.
ఇక్కడ ఈ పంబలకు సంబంధించినటువంటి పూజారి గారు చెప్పండి. పూజారి గారు, ఇక్కడ పరిస్థితి ఏంటిది?
ఇక్కడ ఈ వాతావరణం అంతా బాగాలేదు. కొంచెం ఇది చేపిస్తే బాగుంటుంది. మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి మొన్ననే దాత వాళ్ళు రేకుల షెడ్ వేసారు, బోర్ వేయించారు. ఇది ఒక్కటి క్లీన్గా ఉంటే మనకు కూడా బాగుంటుందని కోరుకుంటున్నాం. ఇది మొదటి వారమే, ఇంకా 2-3 వారాలు ఉన్నది. ఈ మధ్యలో బాగా మంది వస్తారు, ఇంకా చూసుకుంటే కొంచెం బాగుంటుంది అని.
ఇదండి మనం చూసినట్టయితే చుట్టూ పరిసర ప్రాంతం అంతా చెత్త చెదారంతో కూడింది. దయచేసి ఇక్కడ మున్సిపాలిటీకి సంబంధించిన వారు మరి ఎవరైతుందో త్వరగతగా చేస్తే బాగుంటుంది. నెక్స్ట్ వారం నుంచి పెద్ద ఎత్తున మంథని మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున ఈ యొక్క బద్దిపోచమ్మకు జాతరలా వస్తారు. కాబట్టి మరి దీన్ని పరిగణలో తీసుకోవాలని తెలియజేస్తా ఉన్నాం. సత్య న్యూస్ తెలుగు. ఈ దేవాలయంపై మీ అమూల్యమైన కామెంట్స్ కంపల్సరీ పెట్టండి. సో మా ఛానల్ను ఎప్పటికప్పుడు లేటెస్ట్ వార్తలు చూడాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీనిపై మీ అమూల్యమైన కామెంట్ పెట్టండి. సత్య న్యూస్ తెలుగు సదా మీ సేవలో. ధన్యవాదాలు.